హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో అసలు ఏం జరగబోతుంది అనేది టాపిక్ అనమాట, ఓకేనా? ఈ టాపిక్ మీకు కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకే? అసలు థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యలో అసలు ఏం జరుగుతుంది, మీ లైఫ్లో మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్తో ఎలా ఉంటున్నారు, థర్డ్ పర్సన్ మీ పర్సన్తో ఎలా ఉంటుంది ఉంటున్నారు అనేది మనం చూస్తామన్నమాట, ఓకేనా? Like and share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఓకేనా? మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూస్తాం. వీళ్ళ ఫార్చ్యూన్, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ కనిపిస్తుందా? Okay, two of pentacles, king of pentacles, death, the chariot, the empress, the hanged man, ten of cups, ten of swords, two of cups and king of pentacles. Okay, bottom of the deck వచ్చేసి the fool card. And third person me person గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి మధ్యలో అసలు రిలేషన్ ఎలా ఉంది? థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Seven of wands, queen of pentacles, five of pentacles, the emperor, The Chariot, Eight of Wands, the Sun, Nine of Pentacles, the Hermit, Temperance, Nine of Cups, Nine of Swords. Bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అనుకుంటే మాత్రమే ఈ reading చూడండి. అండ్ థర్డ్ పర్సన్ ఎనర్జీస్ ఇవి, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The Hierophant. Okay, ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఇది మీకు రెజినేట్ అయింది అంటేనే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ ఉన్నది చెప్తాను, లేనిది లేనిది మీకు నచ్చిన కంటెంటే ఉండాలి అంటే ఇది కాదు. సో ఇక్కడ ఉన్నది మాట్లాడుకోవాలన్నమాట. ఈ reading అందరికీ వర్తించకపోవచ్చు. మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే మాత్రమే చూడండి. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో చాలా ఇంప్రెస్ అవుతున్నారండి ఈ పర్సన్. ఓకే, అంటే వారు చూడడానికి చాలా అందంగా కూడా ఉండి ఉంటారనమాట. సో ఆ విషయంలో ఈ పర్సన్ చాలా ఇంప్రెస్ అవ్వడము అండ్ వారి మీద ఫ్యాషన్ చాలా ఉందన్నమాట థర్డ్ పర్సన్ మీద మీ పర్సన్కి. ఓకే, వారితో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు. కొంతమంది మీ పర్సన్ థర్డ్ పర్సన్తోనే ఉండొచ్చు, వారితో రీయూనియన్ చేయడము, వారితోనే హ్యాపీగా కూడా ఉండొచ్చు అనమాట. వారిని కాలు కింద పెట్టకుండా కూడా చాలా హ్యాపీగా వారితో రిలేషన్ అనేది కంటిన్యూ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ కొంతమంది మీ పర్సన్ థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని ఉంటే ఇక్కడ థర్డ్ పర్సన్ కొంతమందికి తను కన్సీవ్ కూడా అయి ఉంటుందన్నమాట. ఓకే, వారిని తను చాలా బాగా చూసుకుంటున్నారు అనే విధంగా మెసేజ్ అనమాట. అండ్ ఇద్దరి మధ్యలో మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో సోల్ కనెక్షన్ ఉంది అండ్ డివైన్ కనెక్షన్ అండి. అండ్ ఇది కర్మ బంధం కూడా అనమాట. అంటే తను మీ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో ఏదైనా అనుభవించాల్సిన ఏదైనా కర్మ అనేది ఉందన్నమాట ఇక్కడ. కాబట్టి మీ పర్సన్కి థర్డ్ పర్సన్తో రిలేషన్ కంటిన్యూ అవ్వడము అయితే జరిగింది. ఓకేనా? ఇక్కడ the hierophant card వచ్చేసి కొంతమందికి మీ పర్సన్కి థర్డ్ పర్సన్తో మ్యారేజ్ జరిగింది, కొంతమందికి వారిద్దరి మధ్యలో ఏదో ఎంగేజ్మెంట్ లాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట మీ పర్సన్కి థర్డ్ పర్సన్తో. ఓకేనా? మీ పర్సన్కి కూడా ఇంకా మీ మీద అండ్ థర్డ్ పర్సన్ మీద కూడా తనకి మనసు లాగడం అనమాట. ఓకే, థర్డ్ పర్సన్ మీద ఫ్యాషన్ చూపిస్తుంది అండ్ తనకి ఏ పర్సన్ రైట్ are wrong అనేది చూపిస్తుంది అనమాట. కొంతమందికి థర్డ్ పర్సన్ మీద ఫ్యాషన్ చాలా ఉంది, కొంతమందికి థర్డ్ పర్సన్ కొంచెం రిచ్ పర్సన్ అయినా కూడా ఉండొచ్చు అనమాట. సో కాబట్టి తను ఇంకా మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వారితో మ్యారేజ్ అయితే కూడా తను ఫ్యూచర్లో హ్యాపీగా ఉంటానేమో అనే విధంగా కూడా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, ఇక్కడ ఈ పర్సన్కి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు మీ పర్సన్కి. అండ్ తను థర్డ్ పర్సన్ రిలేషన్లో అయితే మళ్ళీ రీబర్త్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. కొంతమందికి ఈ థర్డ్ పర్సన్ వారి పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, వారిని కలుసుకోవాలి అండ్ వారి మీద వారిని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారండి పర్సన్. సో చాలా ఆలోచిస్తున్నారు థర్డ్ పర్సన్ గురించి. అండ్ కొంతమందికి ఇక్కడ మ్యారేజ్ అయింది అంటే ఇక్కడ కిడ్స్ కూడా ఉండి ఉండొచ్చు మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి. ఓకే, మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. సో వారి మధ్యలో రిలేషన్ చాలా బాగుంది, మీ పర్సన్ వైపు నుంచి చాలా బాగుంది. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏదో విషయంలో అయితే కొంచెం బాధపడతా ఉన్నారండి. మేబీ ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉండవచ్చు. అండ్ ఇక్కడ తను తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారు. థర్డ్ పర్సన్కి ఏదో ఆఫర్ ఇవ్వాలి అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ అంటే ఇక్కడ కన్సీవ్ అనేది చూపిస్తుంది, ఫీమేల్ పరంగా చూస్తున్నారు అంటే. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి కిడ్స్ అనేది రాబోతున్నారనమాట. ఓకే, కొత్త వ్యక్తి అయితే వారి జీవితంలోకి రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తుంది అంటే ఇక్కడ ప్రేమ ఎక్కువగా ఉండేది మీ పర్సన్కి థర్డ్ పర్సన్ వైపే ఉందండి. ఓకే, థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తుంది అంటే థర్డ్ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ తన బౌండరీస్లోకి తను ఎవరిని ఎంట్రీ చేయరండి. ఓకే, అంటే తను ఎవరినైతే ఇష్టపడతా ఉంటారో తనకు నచ్చిన వ్యక్తులకు మాత్రమే అలో ఉంటుంది. అంటే మీ పర్సన్ ఒక్కరే అనమాట. ఓకే, థర్డ్ పర్సన్ ఇంకా వారి మీ పర్సన్ వారి మదర్ ఫాదర్ అలాంటి వారు ఉంటే కూడా not allowed అనమాట. ఓకే, మీ పర్సన్ ఒక్కరే ఉండాలి తనకి అనే విధంగా అనమాట. అండ్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ అండి ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఎలా ఉంటారంటే వీరి మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట థర్డ్ పర్సన్. థర్డ్ పర్సన్ మీ పర్సన్ని ఎంచుకోవడానికి కారణం కూడా థర్డ్ పర్సన్ తన లైఫ్లో ఏదో రిలేషన్లో తను మోసపోయి ఉన్నారండి. ఓకే, దాని వలన తను మీ పర్సన్ని ఎంచుకోవడం అయితే జరిగిందనమాట. మేబీ వారి పాస్ట్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, వారి విషయంలో థర్డ్ పర్సన్ కూడా మోసపోయి ఉన్నారు ఇక్కడ. ఓకే, తను అదర్ రిలేషన్లో మోసపోవడం వలన మీ పర్సన్ని ఎంచుకోవడం జరిగింది. మీ పర్సన్ని ఒక ఎంపరర్ లెవెల్లో అయితే చూస్తూ ఉందండి తను. ఓకే, మీ పర్సన్ని కలుసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. సింగిల్గా ఉంటే మీ పర్సన్ని కలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారండి. డైలీ కాల్ మాట్లాడుకోవడము, మెసేజ్ చేసుకోవడం లాంటిది కూడా చూపిస్తుంది అనమాట. థర్డ్ పర్సన్ మీ పర్సన్తో చాలా హ్యాపీగా ఉన్నారండి, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంది. కానీ తన లైఫ్లో ఏదో పాస్ట్లో ఏదో జరిగిన సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. థర్డ్ పర్సన్ లైఫ్లో మీ పర్సన్ కంటే ముందు అదర్ రిలేషన్ ఉండడం కానీ ఏదో విషయంలో థర్డ్ పర్సన్ మోసపోయి ఉన్నారనమాట. ఓకే, ఆ విషయంలో తను బాధపడతా ఉన్నారు. కానీ ఈ విషయం మీ పర్సన్కి తెలియనివ్వడం లేదనమాట వారు. ఓకే, అంటే తను ఇంకా గుట్టు చప్పుడు కాకుండా ఏదో తన లోపల తనే బాధపడతా ఉండడము లాంటిది జరుగుతుంది. అండ్ ఒక్కొక్కసారి ఈ పర్సన్ నిద్ర కూడా పోరనమాట, చాలా ఆలోచిస్తూ ఉంటారు అలాంటి మెసేజ్ అనమాట. ఓకే, మ్యారేజ్ అయిన వారైతే మీ పర్సన్కి ఈ పర్సన్తో మ్యారేజ్ అయింది అనుకోండి, మీ పర్సన్ దగ్గర తను ఏమి చెప్పడం లేదనమాట. తన పాస్ట్లో ఏదో ఉంది, పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏదో ఉందన్నమాట థర్డ్ పర్సన్ లైఫ్లో. కానీ అవన్నీ మీ పర్సన్తో ఏమీ చెప్పలేక అని బ్యాలెన్స్ చేసుకొని ఉంది. మీ పర్సన్తో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఈ పర్సన్కి అసలు నిద్ర కూడా పట్టడం లేదు అని మెసేజ్ అనమాట. ఓకే, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనము మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి రిలేషన్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది చూస్తాం. ఫ్యూచర్లో మీ పర్సన్ అండ్ థర్డ్ పర్సన్ హ్యాపీగానే ఉంటారా? Yes or no? ఫ్యూచర్లో వీరిద్దరి రిలేషన్ ఎలా ఉండబోతుంది, పాస్ట్లో ఎలా ఉంది అండ్ ఫ్యూచర్లో ఎలా ఉంది చూస్తాం. ప్రజెంట్లో ఎలా ఉంది అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనేది చూస్తామన్నమాట. ఓకేనా? ప్రజెంట్లో వీరి రిలేషన్ ఎలా ఉంది అసలు, స్ట్రెంగ్త్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉంది. ప్రజెంట్లో వీరి మధ్యలో రిలేషన్ బాగానే ఉందండి, కానీ ఫ్యూచర్కి వచ్చేసరికి ఒకరి గురించి ఒకరు గాసిప్స్ మాట్లాడుతూ ఉంటారనమాట. ఓకే, అంటే ఇట్లా నా పర్సన్ ఇలాగా అని తను ఎవరితో చెప్పడము, అండ్ ఈ పర్సన్ తను అలాగా అని ఈ పర్సన్ ఎవరితో నా చెప్పడం అలాంటిది అనమాట. ఓకే, ఇద్దరి మధ్యలో అంత సఖ్యత అయితే ఉండేటట్లేదు ఫ్యూచర్కి వచ్చేసరికి. ప్రజెంట్లో మాత్రం చాలా బాగుందండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కార్డ్స్ అనేది తీసేసి ఈ పర్సన్ ఎనర్జీస్ చూస్తాను. ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ ఎనర్జీస్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Reunion, strength and equal give and take లేదు అనుకుంటున్నారు. అండ్ థర్డ్ పర్సన్ ఎనర్జీస్ అండి ఇవి. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మీ ఎనర్జీస్ చూసుకుంటే మీరు ఫైనాన్షియల్గా చాలా లాస్లో ఉన్నారండి. అండ్ స్పిరిచువల్గా మీరు ఎదుగుతున్నారనమాట. అంటే మీకు మీరే మోటివేషన్ చేసుకోవడము, ధైర్యంగా ఉండడము, జీవితం అంటే ఏంటిదో లెసన్స్ అనేది నేర్చుకోవడం లాంటిదన్నమాట. మీరు అనుకున్న దాంట్లో తప్పకుండా విక్టరీ అనేది సాధిస్తారు అని చెప్తున్నారనమాట. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే థర్డ్ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేసేటట్టు ఉన్నారు. అండ్ తనకి అండ్ మీ పర్సన్కి ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం అయితే జరుగుతుంది ఈరోజు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్కి అండ్ ఈ పర్సన్కి ఏదో రీయూనియన్ లాంటిది ఏదో చూపిస్తుందండి. సో ఆ విషయంలో కూడా వీరిద్దరికి ఏదో గొడవ లాంటిది జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ఈరోజు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.